Hello everyone, welcome back to our channel Crazy Kalyani Vlogs. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ రోజు వీడియో వచ్చేసి విద్వేషపు వీధిలో ఒక వీరుడు చూపిన ప్రేమ అనే వీడియో చేయబోతున్నాను. ఏముంటుందా వీడియో గురించి అనుకుంటున్నారా? ఇక మిమ్మల్ని ఆలస్యం చేయించుకోలేదు, ఇక వెయిట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక ఉత్తరాఖండ్లోని కూద్వర్ అనే గ్రామం ఉంటుంది. అది చాలా చిన్న గ్రామం. ఆ గ్రామంలో ఒక 70 ఏళ్ళు వయసున్న వృద్ధుడు ఉండేవాడు. ఆ వృద్ధుడికి ఒక బట్టల షాప్ ఉంది. అతని బట్టల షాప్ పేరు బాబా స్కూల్ డ్రెస్ అని బోర్డు పెట్టుకుని బట్టల షాప్ని నడుపుతున్నాడు. అతను ఏదో తన జీవనోపాధికి పుట్టగొడుగు కోసం ఆ చిన్న షాప్ని నడుపుకుంటూ ఉంటున్నాడు. అతని పేరు వకీల్ అహ్మద్. అతను ముస్లిం అవ్వడం వల్ల ఈ తతంగం మొత్తం జరిగిందన్నమాట. అతనేం కొత్తగా ఏం రాలేదు ఆ గ్రామంకి, 30 ఏళ్ళ నుంచి ఆ గ్రామంలో ఉంటున్నాడు. అతనేం తీవ్రవాది కాదు, దేశద్రోహి కాదు, ఏదో దేశంలోకి విరుద్ధంగా వచ్చిన విదేశీయుడు కూడా కాదు. కానీ అతని మీద అంత కోపం ఉంది. అతను దుకాణం పేరు బాబా అని పెట్టుకోవడం వల్ల అక్కడికి కొంతమంది హిందువులు విద్వేషంతో వచ్చి మత కల్లోలను సృష్టించి నానా హంగామా చేశారు ఆ షాప్ మీదకి వెళ్ళి. పాపం అతను ఏం చేశాడు, అతను వృద్ధుడు, అతను ఏం చేయలేని పరిస్థితుల్లో దీన స్థితిలో ఉన్నారు. అతను ఆ విద్వేషంతో వచ్చిన వాళ్ళ అసలు ఎట్లుంటారు, మామూలుగా ఉండరు, ఒక చంపేలా చూస్తున్నారు, ఏదో ఒకటి చేయాలన్నట్లుగా చేస్తున్నారు. వాళ్ళని చూసుకుంటూ ఎవ్వరు అట్లనే ఉండిపోతే కానీ ఎవ్వరు ఎందుకు ఇలా చేస్తున్నారు, అతను వృద్ధుడి పైకి ఎందుకు అలా వెళ్తున్నారు, ఎందుకు షాప్ని అలా చేసేస్తున్నారు అని అడిగే వాళ్ళు ఎవ్వరు లేరు. ఏదైనా గొడవ అయితే చాలామంది అసలు ధైర్యంగా ముందుకు వచ్చి ఏం మాట్లాడరు. కొంతమంది వెళితే మనల్ని ఎక్కడ చంపేస్తారు అని అట్లనే చూస్తూ ఉండిపోతారు. కానీ ఆ గొడవను ఆపడానికి ఎవ్వరూ ట్రై చేయరు. అలా వాళ్ళు మత కల్లోలను విద్వేషంతో రగిలిపోయి మత కల్లోలను సృష్టించారు. నానా హంగామా చేసి రచ్చ రచ్చ చేసేసి ఆ పాపం అతనికి ఏం చేయాలని ఏమి చేయాలో తోచలేదు. అతని చావంచుల వరకు వెళ్ళి వచ్చినట్లు కూడా అనుకోవచ్చు. ఇట్లా చేస్తుంటే అక్కడే ఆ గ్రామంలో పక్కనే ఒక జిమ్ నడుపుకునే వ్యక్తి దీపక్ కుమార్ అనే వ్యక్తి ఉండేవాడు. ఆ వ్యక్తి వచ్చి ఎందుకు ఇలా చేస్తున్నారు అని అన్నారు. వాళ్ళు ఆ మత కలలను రెచ్చగొట్టే వాళ్ళు, నీ పేరు నువ్వు దీపక్ కుమార్, నువ్వు హిందువు అయి ఉండి ముస్లింకి ఎందుకు హెల్ప్ చేస్తున్నావు అని అడిగారు. తనకి ఎందుకు సహాయం చేస్తున్నా అంటే, మనము చనిపోతే దేవుడు హిందువా ముస్లిమా అని అడగరు, మనం మానవత్వం ఉన్న వాళ్ళ లేదా అది మాత్రమే చూస్తారు అని ఆ దీపక్ కుమార్ కొంచెం వాళ్ళకి మోటివేట్ చేసి మాటలు చెప్పి ఆ విద్వేషంని ఆ కల్లోలాన్ని తగ్గించడానికి ట్రై చేసి ఎంత చేసినా తగ్గట్లేదు. అతని జిమ్ బాడీ కదా, ఏదో ఒక రకంగా వాళ్ళని వెళ్ళగొట్టేసి పాపం ఆ వృద్ధిని కాపాడాడు.
ఇక దీనితోటి ప్రతి ఒక్కరు అతనికి సెల్యూట్ చేయడం స్టార్ట్ చేశారు. అతను అక్కడ జరిగిన ఇన్సిడెంట్ మొత్తాన్ని అతను ఒక ఇన్స్టాలో, ఫేస్బుక్లో పెట్టారు. అతనికి చూడండి ఎంత మామూలు ఫాలోవర్స్ రాలేదు. మామూలుగా ఒక 1000 ఫాలోవర్స్ ఉండేవారు అతని ఇది ఇన్సిడెంట్ జరగముందు. ఇక ఇన్సిడెంట్ జరిగిన ఇన్స్టాలో, ఫేస్బుక్లో పెట్టి చాలామంది అతనికి సపోర్ట్ చేశారు. అప్పుడు నాకు ఓహో, మన భారతదేశంలో మానవత్వం చచ్చిపోలేదు, మన సమాజంలో మానవత్వం కూడా బ్రతికే ఉంది అనేది అర్థమైంది. అందరూ ప్రతి ఒక్కరు ఆయనకి సెల్యూట్ చేయడం స్టార్ట్ చేశారు కదా. నిజం అసలుకి అక్కడంతా పాపం ఆ వృద్ధుడు చావంచుల వరకు ఇలా చూస్తూ మిగిలిన వాళ్ళు కూడా అతను అదే కనుక దీపక్ కుమార్ రాక అతని పరిస్థితి ఎలా ఉండేది. ఆ మత విద్వేషాన్ని రెచ్చగొట్టే వాళ్ళు ఆఖరికి వాళ్ళ ఇంటి దగ్గర కూడా వెళ్ళి నానా హంగామా చేశారంట. దీపక్ కుమార్ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళారంట. ఆయన ఏదో ఒక రకంగా చేసేసి ఆ కల్లోలను ఆపేశాడు. ఇన్స్టాలో పోస్ట్ చేసినాక మరో నిమిషం అతను చాలా మంది సపోర్ట్ చేశారు. కాబట్టి మన ప్రపంచంలో మానవత్వం మిగిలే ఉంది, ఎక్కడికి పోలేదు. మనం మంచి చేస్తాం, మన మంచి ఎక్కడికి పోదు, మనతోనే ఉంటుంది అనే విషయం మనకు అర్థమైపోయింది. సో ఈ స్టోరీ నాకు మంచిగా, స్టోరీ కాదు, జరిగిన ఇన్సిడెంట్, ఇది రియల్ అన్నమాట. సో మన భారతదేశం సంప్రదాయాలు, గౌరవం, సంస్కారాలు ఇంకా ఉన్నాయి అని అనిపించింది. ఈ వీడియో యూస్ఫుల్ వీడియో అనిపించింది, అందుకే చేస్తున్నాను. సో కాబట్టి ఇట్లాంటి మతాలు, విద్వేషాలు హిందూ ముస్లిం తేడా లేకుండా we are all Indians. మనం స్కూల్ డేస్లో చిన్నప్పటి నుంచి మనకు ప్లెడ్జ్ జరుగుతుంది, అందులో చెప్తారు కదా. అయినా ఎందుకు ఇలాంటివి చేస్తారేమో అర్థం కాదు ఎన్ని జరిగినా కానీ. కానీ మనకు ఒక్కటే నేర్పిస్తాం మన భారతీయ సంస్కృతి సంప్రదాయం. We are all Indians, అందరూ మన వాళ్ళే, అందరితో బాగుండాలి అనేది మనకు అర్థమవుతుంది దీన్ని బట్టి. మీకు ఈ వీడియో తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. Thank you for watching video. Okay అండి, bye, see next video.